ఈ టెక్నాలజీ వల్ల మనకి ఏదైతే అడ్వాంటేజ్ ఉంటుందో అలా డిసడ్వాంటేజ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఎప్పుడు కూడా అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ వే చేసుకోవాలి కాబట్టి ఇలాంటి టెక్నాలజీ వల్ల మనకి అడ్వాంటేజ్ కన్నా డిసడ్వాంటేజెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. We don't know what exactly is happening to the baby. So ఇదైతే చాలా ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్లో మటుకే ఇలాంటి క్రిస్పర్ టెక్నాలజీ యూస్ చేసుకుని లైఫ్ సేవింగ్ కండిషన్స్లో మాత్రమే యూస్ చేసుకోవాల్సింది ఉంటుందండి. సో ఇది డిజైనర్ బేబీస్ గురించి. కొంతమంది మరి ఇది రీసెంట్ జెనెటిక్ టెస్టింగ్ అంటారు, జెనెటికల్ ఏమంటారు PGTA, advanced IVF, PGTM, మరి ఇవన్నీ ఏంటి అని అంటే చాలామందికి జెనెటిక్ ఇష్యూస్ ఉంటాయి. సో ఇలాంటివి వాళ్ళ వంశపారంపర్యంగా నడుస్తుంటాయి. ఇలాంటి కండిషన్స్ వాళ్ళ బేబీస్లో రాకుండా ఏం చేసుకోవాలి అని అంటే యూజువల్గా దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి. Advanced IVF PGTA, PGTM, PGTSR. So PGTAలో ఏంటి అని అంటే ఐవీఎఫ్ పద్ధతిలో మీకు చాలా ఎక్కువ ఎంబ్రియోస్ తయారీ అవుతాయి కదా. సో ఇలాంటి ఎంబ్రియోస్ మీద చిన్న ఒక సెల్ తీసి టెస్టింగ్ చేసి 5 కామన్ హెల్త్ కండిషన్స్కి, జెనెటిక్ కండిషన్స్కి ఏవైతే అందరికీ వస్తాయో అవి టెస్టింగ్ చేసి అందులో నార్మల్ బేబీ ఏంటి, అబ్నార్మల్ బేబీ ఏంటో చెక్ చేసి అలాంటి నార్మల్ బేబీని మనం పెట్టినప్పుడు సక్సెస్ అయ్యేదానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది, అబార్షన్ అయ్యేదానికి స్కోప్స్ తక్కువగా ఉంటుంది. ఇది ఎవరిలో యూస్ చేస్తాము అంటే రిపీటెడ్గా ఐవీఎఫ్ ఫెయిల్ అవుతుంది, రిపీటెడ్గా అబార్షన్స్ అవుతుంటాయి అవుతున్న వాళ్ళల్లో, మదర్ ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళల్లో ఈ పీజీటీఏ టెక్నిక్ యూస్ చేసుకొని మనము పీజీటీఏనా పీజీటీఎస్ఆర్ఆ యూస్ చేసుకొని మనం హెల్దీ బేబీస్ని మదర్కి ఇంప్లాంట్ చేసినప్పుడు సక్సెస్ రేట్స్ ఎక్కువగా ఉంటాయి, అబార్షన్స్ తక్కువగా ఉంటాయి. కొంతమందికి ఏవైతే వంశపారంపర్యంగా డిసీజెస్ ఉంటాయో అలాంటి వాళ్ళకి ఆ డిసీజ్ ఏంటి అన్నది వాళ్ళ వంశంలో వాళ్ళందరినీ టెస్టింగ్ చేసి ప్రోబ్స్ తయారీ చేసుకొని అలాంటి ప్రాబ్లం మీకు తయారీ అయిన బేబీస్కి లేకుండా టెస్టింగ్ చేసి అలాంటి లేని బేబీ మనకి దొరికితే అది చూస్ చేసుకొని మీకు పెట్టినప్పుడు ఇలాంటి జెనెటిక్ ఇష్యూస్ మీకు నెక్స్ట్ జనరేషన్కి రాకుండా ఉండేదానికి హెల్ప్ అవుతుంది. సో ఇవి advanced IVF genetic testing. Designer baby is completely different, advanced IVF genetic testing is completely different అండి. సో వీటి గురించి మీకు ఇంకా ఫర్దర్గా ఇంకేమన్నా డీటెయిల్స్ కావాలంటే please do contact, comment in the comment session. Will definitely get back to you. Thank you.